Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 21వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో ఈరోజు చూసుకుంటే కనుక సరుకు నిన్నటి మీద కొంచెం స్వల్పంగా అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి లైన్లో కానీ కొంచెం తక్కువైంది. ఈ పీజీఆర్ మండి లైన్ పక్కన అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. ఇప్పుడు మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో సరుకు అనేది దిగుమతి కొద్దిగా స్వల్పంగా తగ్గింది. ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి, ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. అలాగే నిన్న చూసుకుంటే కనుక టాప్ ధర 180 రూపాయల వరకు అయితే పోయింది. ఈరోజు పెరుగుతుందా తగ్గుతుందా అనేది వేసి చూడాల్సింది. ఎంత ధరలు ఉండేది మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.